అనగా కినే నంబర్ 4526 సో లాస్ట్ మిస్టర్ లెడ్జర్ సర్ కమింగ్ డాషింగ్ మేజర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ సర్ సో ఇస్ జెలో ఇస్ సీరియస్ మెడికల్ డిపార్ట్మెంట్ మాట ఉంది ఎక్కడైనా స రిమోట్ కార్డినల్ ఉంటారు నరేష వర్ధన్ బి డిస్ట్రిక్ట్ అంటే ఇప్పుడు సార్ కూడా సబ్మిటెడ్ అవర్ రిపోర్ట్ ఫర్ లాస్ట్ 3 ఇయర్స్ వెన్ ది సైంటిస్టిక్ హస్ ఫౌండ్ పార్లమెంట్ 22 23 23 24, and 24 25 ఈ రేంజ్ అంతా ఆబ్జర్వ్ చేస్తే మనకు ఉన్న మండల్స్ లో గాని మరి కట్టు మండల్స్ లోనే 60 63 పిహెచ్ఎస్ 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 అన్ని పిహెచ్ఎస్ మకం చేసుకుంటే గవర్నమెంట్ ఇస్ సో ఐ హావింగ్ ది 63 అవుట్ ఆఫ్ 63 మోర్ దెన్ 43 45 పిహెచ్ఎస్ లో మనకొచ్చిన అంటే ఎవ్రీ బర్త్ పోటీ మేము ఎవరు దగ్గర బర్త్ ఇస్ దగ్గరి దగ్గర అవుట్ ఆఫ్ ద స్టేట్ ప్రైవేట్ ప్రాక్టీస్ ఆర్ ఇన్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ ఆర్ డూయింగ్ రిజిస్ట్రేషన్ అండ్ అప్లోడింగ్ విత్ ఇన్ ఆర్సీబీఎస్ టూ పోతారు కాబట్టి ఎక్కడ డెలివరీ అయినా కానీ దే ఆర్ రిపోర్టింగ్ ద డెలివరీ సో వీ ఆర్ గెటింగ్ ద కంప్లీట్ ఫిగర్ బట్ దిస్ వేరియేషన్ ఏంటి అనేది సార్ అడుగుతున్నారు ఇంట్రాక్షన్ విత్ యూ అండ్ టు గెట్ ద సజెషన్స్ అండ్ అడ్వైజెస్ అండ్ ఎనీ రిమార్క్స్ ఫ్రమ్ యూ అట్ల సెల్ తగ్జింగ్ ఆదర్ క్రీడా టూషన్స్ అండ్ ఆర్థ లైకాలస్ట్ అండ్ అదర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఆసో ప్లీజ్ అవార్డ్ మెయింటైన్ సీక్రెస్టీ అబౌట్ రిపీలింగ్ ద స్టెక్స్ అండ్ డెక్ట్ ఎఫ్టీ పీస్ ఐనథికల్ ఎఫ్టీ ఫీస్ అండ్ ఈ స్కోప్ సమ్దర్ అడ్రస్ మీకు అర్థమైంది అనుకుంటాను మ్యాక్సిమం నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఏంటంటే గోయింగ్ సర్ పీపుల్ ఆర్ింగ్ అవుట్ ఆఫ్ ద స్టేట్ హ్యావింగ్ సేఫ్ రిటర్బినేషన్ దే అండ్ అంటర్బై యూపీస్ దే అస్సాం మీర్ కమింగ్ బ్యాగ్ లైట్ మనం ఎక్కడ సస్పెక్ట్ చేయచ్చు అంటే ఒక త్రీ ఫోర్ డెలివరీస్లో ఒక క్యాబ్ వచ్చిన తర్వాత హ్యావింగ్ మేర్ డే నాకు క్యాబ్ లేదు సస్పెక్ట్ చేయవచ్చు నెంబర్ వన్ నెంబర్ టూ వచ్చి ఫర్ మదర్స్ ఆర్ కమింగ్ ఫర్ రిజిస్ట్రేషన్ లేట్ ఆఫ్టర్ ఫిఫ్త్ మంత్ ఎందుకంటే హార్ట్ సెల్స్ రిటర్బినేషన్ అయిపోయిన తర్వాత కమింగ్ అని అండర్ బైక్ రిజిస్ట్రేషన్

అండ్ రిటర్న్ స్టాండర్డ్స్ ఆల్సో ఫైవ్ త్రీ థౌసండ్ లైక్ ఫైవ్ నైన్ థర్టీ నైన్ థర్టీ ది విచ్ ఈస్ అక్సెప్టబుల్ మ్యామ్ అండ్ అడ్జస్టెంట్ డిస్టిక్ ఆల్సో దర్ హ్యావింగ్ నైన్ థర్టీ అండ్ నైన్ థర్టీ నైన్ నైన్ డిస్టిక్ చిత్తూరు డిస్టిక్ ఫర్ ఎవ్రీ థౌసండ్ మేర్ సో ఎవ్రీ డాక్టర్ అండ్ ఎవ్రీ హెల్త్ స్టాఫ్ హ్యాస్ టు రియలైజ్ ది ఇంపార్టెన్స్ వై యూ హ్యావ్ టు మెయింటైన్ దిస్ రేషియో అందరికీ తెలుసు బికాస్ వేర్ మెడికల్ పీపుల్ So, please uh, take this issue very seriously and cooperate with us and to get the good ratio of male and female Thank you. alage <laughs> demo Gargut vastuntaru Dengu Hospital Talu for Hospital Establishment at Pindah. Please, we require your cooperation and we are not going to punish you and we are not causing any discomfort to you. We need good services from you and we are requesting you to maintain standards as per the S.O.P.S.

తెలియకుండా వాళ్ళు చేసుకుని వస్తున్నాం కాంప్లికేషన్ వచ్చిన తర్వాత వస్తున్నాం అవి కూడా టిప్ కనపడుతున్నాయి మా అన్న నాగేష్ దగ్గర చూసినాదా చేయట్లేదు అంత మించింది కొత్త వర్షాలు అందరికి యాజ్ పర్ డెనో వాళ్ళు వచ్చి నాగారు కాబట్టి

पढ़ी रहता है ये सिक्स मंथ्स मार पता है इप्परे वो फाइव सिक्स ट्रेनिंग स्टार्ट है ना प्रोसेस तो होना है प्रोसेस आदि बच्चे प्रोसेस स्टार्ट किया है ना एक दिन प्रोसेस जैसे स्टार्ट है सब कुछ चेस्ट करना रिजेक्ट प्रोसेस तो नहीं पता रहता है प्रोसेस आते रहते చిన్న పిల్ల స్టేషన్ ఎన్ని రోజులు అప్పటికొక్క ఫ్రైడే ఫ్రీలో చిన్న పిల్లల తరఫున మేడం స్వాగతం మేడం మొదటిసారి చాలా ధన్యవాదాలు యాక్చువల్గా వచ్చిన విషయం ఏంటంటే నిన్న డి మీటింగ్ కలెక్టర్ జరిగింది మేడం కూడా రెవ్యూ మీటింగ్ జరుగుతున్నప్పుడు సత్యసాయి జిల్లాలో చాలా ప్రమాదకర స్థాయిలో సిక్స్ ఫిమేల్ పర్టికులర్గా వన్ జీరో సిక్స్ డేస్ మొదలు చాలా నిర్ణయంగా మార్పులు ఉన్నాయి దానివల్ల కరెక్ట్గా చెప్పడం ఏంటంటే మీరు ప్రాపర్గా ఆర్డర్ చేయట్లేదు సెంటర్స్ కానీ బయట జరుగుతున్న ఎన్టీపీలు కానీ అసలు ఉన్నాయి రిజిస్ట్రేషన్ ఎన్టీపీలు చేస్తున్నారు లీగల్ పోతున్నారు ఎవరి డేటా తీసుకోవట్లేదు కాబట్టి ఈ రకంగా డిస్పాచ్ సత్తు సైజు రావాలని చెప్పేసి దానికోసం జరుగుతూ ఉంది మనం నాకు తెలిసినందుకు మొదటిసారి ఒకవేళ మీ దృష్టి వచ్చిన సరే జరుగుతున్నట్లు నాణ్యత నాకు సార్ కానీ డైరెక్ట్గా వేయడం కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడ దాని ఏదైనా కొంచెం ఫలితాలు ఉంటాయి మనకి తర్వాత సార్ చెప్పినట్టుగా మనం చాలా చోట్ల చేసుకొని ఇన్కమ్ అపార్షన్స్ రిటర్న్ ప్రోడక్ట్స్ రావడం కానీ సెప్సిస్టోర్ రావడం కానీ కొన్ని కొన్ని కేసులు గవర్నమెంట్ హాస్పిటల్ వస్తున్నాయి మనం సో ఇప్పటి నుంచి ఖచ్చితంగా హెచ్ఎంఎస్ డేటా వచ్చేటప్పుడు ఎవరి మంత్ మనం అప్లోడ్ చేస్తున్నప్పుడు ఇలాంటివి ఏమన్నా అంటే మన హాస్పిటల్ జరుగుతాయి అది అవార్షన్ ఇంటివ్యూ విత్ ఇన్ ట్రెల్ లీక్స్ కావచ్చు మీయా ఉంటాయి మనకు కావాలి ఉంటాయి ఖచ్చితంగా డేటా మనం సబ్మిట్ చేయగలిగితే సో డేటా అవలెక్ట్ చేయడానికి వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది దీని విషయంలో కూడా ఎవరైనా మనం కంపల్సరీగా ఆ కరెక్ట్గా ఉన్న డేటా ఉన్నట్టు ఇచ్చేస్తే ఫాలోఅప్ చేయడానికి కానీ వాళ్ళు తర్వాత గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయడానికి కానీ దాని ఈజీగా ఉంది అది మనం స్కిప్ చేసేస్తే ఎక్కడ స్కిప్ అవుతుంది అనేది మేడం లెటర్ అసలు డేటా రావాలి సో దానికోసం ముఖ్యంగా గైనకాలజీ దగ్గర కానీ రేడియాలజీ వల్ల కానీ దాని ఎక్కువ స్కోప్ ఉంటుంది వీటి గురించి తెలిసే అవకాశం ఆ తర్వాత సెంట్రల్ ఫీజ్ దగ్గర కానీ ఫీవర్తో వస్తాయి వాళ్ళ సెక్సెస్తో తో ఫీవర్తో రిజల్ట్ ఫీజ్ దగ్గర వస్తాం సో ఎవరి దగ్గరకు వచ్చినా సరే ఆ కేసు అనేది మనం ఫీడ్బ్యాక్ ఒకసారి డిఎంహెచ్ఓ ఆఫీస్ ఇవ్వగలిగితే దే విల్ ఫాలో అప్ అండ్ దే విల్ స్టాప్ దిస్ నువ్వు వేరే చెప్పినట్టు అదర్ స్టేట్ వెళ్ళి చేంజ్ చేస్తే ఐ కాన్ డూ బట్ మనం నోటీస్ వస్తే మాత్రం దయచేసి డిఎంహెచ్ఓ ఆఫీస్ కానీ డిప్యూటీ డిఎంహెచ్ఓ ఆఫీస్ కానీ నాయంద్ర నాగ్ సార్కి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే ఇట్ విల్ బి వెరీ మచ్ హెల్ప్ అలాగే కొత్తగా వచ్చిన క్లినిక్స్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేయకుండా స్టార్ట్ చేసుకోండి స్టార్ట్ చేసుకుంటూ ఫైవ్ దగ్గర కొంచెం నెక్స్ట్ దగ్గర బట్ వీ విల్ కన్సిడర్ అట్లీస్ట్ అప్లికేషన్ పెడితే ఇట్ ఈస్ నోటీస్ అంటే ఒక అప్లికేషన్ వచ్చిన కనీసం నోటీస్ లో ఉంటుంది ఎందుకంటే ఏదైనా జరిగితే ఇఫ్ ఎనిథింగ్ హ్యాపెన్స్ వాళ్ళ చేతులు కూడా ఏం ఉండదు ఎందుకంటే రిజిస్ట్రేషన్ లేకుండా హాస్పిటల్ చేస్తున్నాం సంథింగ్ హ్యాపెన్ అంటే చాలా ఇబ్బందిగా ఉండదు వాళ్ళు కూడా అంటే కొలి డాక్టర్ మీద ఏదో మన యాక్షన్ తీసుకున్న పరిస్థితి వెళ్ళిపోవాల్సి వస్తుంది కాబట్టి అట్లీస్ట్ మనం అప్లికేషన్ పెట్టి ఇట్లాంటి పాల్సీ అని చెప్తారు సో కొత్తగా వచ్చిన అందరూ అట్లీస్ట్ సబ్మిట్ మీరు ఎవరు సబ్మిట్ చేశారు

ఈవింగ్ న్యూన్ టాబ్లెట్స్ అన్ని వాళ్ళకి తెలియదు ఎంత రోజు ఇవ్వాలి ఏమి ఇవ్వాల్సిన అది చెప్తాను

É Obrigado, é momento.